ఎర్ర బెండకాయలు కోద్దామండి. ప్రూనింగ్ చేసిన తర్వాత బాగా కాస్తున్నాయి అనమాట మొక్కలు. తక్కువ మొక్కల నుంచే ఎక్కువ కాపు తీసుకోవచ్చండి ప్రూనింగ్ చేయడం వల్ల. చూసారా, ఒక్కొక్క మొక్క నుంచే మనకు 5-6 కాయల వరకు వస్తున్నాయి. పాపం కంటిన్యూస్గా వర్షాలేనండి, మొక్కలు మాత్రం ఎలా తట్టుకుంటాయి, చాలా డల్ అయిపోయినాయి. మట్టిలో ఉండే బలమంతా కూడా పోద్దండి ఇలా కంటిన్యూస్గా వర్షాలు వస్తున్నప్పుడు. ఆల్రెడీ మనం వర్షాలకు ముందే ఎరువులు అవి వేసాము. సో ఆ ఎరువుల బలం వల్లే ఇంకా ఈ మాత్రమే ఉన్నాయి. ఈరోజు బెండకాయలు బాగానే వచ్చాయి చూసారా.